దావీదు హృదయం దేవుడికి ఎందుకు నచ్చిందంటే చేసిన తప్పు ప్రజల ముందైనా ఒప్పుకుంటాడు, ఎక్కడైనా ఒప్పుకుంటాడు. కప్పు. ఈ రాత్రి నేను చెప్తున్నాను, నువ్వు కూడా దావీదులా నచ్చాలంటే ఒప్పుకో. ఈ ప్రసంగం నేరుగా నీకు తగిలితే ఒప్పుకో. ఈ ప్రసంగం నేరుగా నేను గుచ్చితే ఏం చేసావో ఈ రోజు వరకు ఒప్పుకో. ఏమేమి జరిగించావో ఒప్పుకో. అబద్ధాలు ఆడుతున్నావో, దొంగ పనులు చేస్తున్నావో, ఎదుటోడు లాక్కుంటున్నావో, అన్యాయపు బతుకు బతుకుతున్నావో, ఏ చీకటి ముసుగేసుకుని తిరుగుతున్నావో, నీ తల్లిదండ్రులు కళ్ళు కప్పుతున్నావో, భార్య కళ్ళు కప్పుతున్నావో, భర్త కళ్ళు కప్పుతున్నావో, సేవ కళ్ళే కప్పు తిరుగుతున్నావో, ఏం చేస్తున్నావో ఒప్పుకో. దేవుడి దగ్గర ఒప్పుకో. దావీదు ఒప్పుకుంటాడు. దావీదు హృదయం ఎలాంటి తెలుసా? దావీదు ఒప్పుకుంటాడు, ఖచ్చితంగా ఒప్పుకుంటాడు, చెప్పుకుంటాడు, ఏడుస్తాడు, పశ్చాత్తాపడిపోతాడు. ఎస్, నేను చేశాను ఆ తప్పు చేశాను. పెట్టుకోండి, ఒక మిస్టేక్ జరిగినప్పుడు మిస్టేక్ అని దేవుడి దగ్గర ఒప్పుకోకపోతే దాన్ని కప్పుకోవడానికి వంద మిస్టేకులు చేస్తాం. దావీదు గారు చేశారు, దావీదు గారు చేశారు. కొంతమంది ఇలాంటివి మాట్లాడుతుంటే ఏమంటున్నారంటే భక్తులను దూషి ఈ దూషించట్లేదు, విషయం చెప్తున్నాం. భక్తుల్ని దూషించ మేము దూషించాము, విషయం చెప్తున్నాం. పైగా దీనికి ఏ రెఫరెన్స్ తగిలిస్తారంటే మహాత్ములను దూషిస్తున్నారని ఆ యాకోబు యూదా పత్రికలో మాట్లాడతారు. టెక్స్ట్ తెలుసా నీకు? మహాత్ములు అంటే ఏంటో తెలుసా? అక్కడ God's council, divine council. Council అంటే దేవుడి దగ్గర కౌన్సిల్ ఉంది, అక్కడ మహిమలు ఉంటే దేవదూతల కొరకు, సెరాపులు కెరూబుల కొరకు మాట్లాడుతున్న మాటది. అది భక్తులకు సంబంధించింది కాదు, చెప్పండి, శక్తులకు సంబంధించింది. మహిమలు, మహిమలు దూషిస్తున్నారంటే ఏ మహిమలు? డివైన్ కౌన్సిల్ ఉన్న మహిమలు. దాన్ని ఎక్కడ తగిలించుకో. దేవుడు ఎందుకు రాయించాడు? తప్పు రాయించాడు, చెప్పండి, ఒప్పు రాయించాడు. ఎందుకు రాయించాడు? తప్పు చేస్తే ఎలా ఉంటావురా, ఒప్పు చేస్తే ఎలా ఉంటావురా, తప్పు చేస్తే పోతావురా, ఒప్పు చేసి నువ్వు నా దగ్గర ఉంటే దావీదు వల్ల నేను దీవిస్తాను. రెండు సైడ్లు రాయించాడు. అందుకే రెండో సైడ్ కూడా చూస్తున్నాం. దావీదు గారు వచ్చారు, చెబుతున్నారు, అయిపోయింది. ఆవిడ కంగ్రాచులేషన్ చెప్పింది. ఆ గర్భాన్ని ఎలాగైనా గెంటేయాలనుకున్నాడు. మీకు తెలిసిన స్టోరీయే. ఆ గర్భాన్ని గెంటేయాలనుకున్నాడు. అబ్బాయి ఇంటికాడ ఏమో యజమాని లేడు, ఆయన ముమ్మరంగా కొన్ని నెలల నుంచి అక్కడ యుద్ధం చేస్తున్నాడు. ఆయన లేని టైంలో ఈవిడ ప్రెగ్నెన్సీ. పేరు అడగండి, ఊరు అడగండి, మళ్ళీ బ్రేక్లు అడగండి. ఒక ఉదాహరణ చెప్తాను వినండి. ఒక ఉదాహరణ, మొన్న ఆయన మధ్య పాలిటిక్స్ కూడా కూడా జరిగింది తెలుసు కదండి. ఎవరైనా అడగండి నన్ను. ఆ పాలిటిక్స్ కూడా జరిగితే అలా ఆయన కువైట్లో ఉన్నాడు, ఈ లోపల ఇప్పుడు ప్రెగ్నెంట్. ఇంకెవరు చెప్తారండి? ఆయన కువైట్లో ఉన్నాడు, ప్రెగ్నెంట్ ఈయన. అక్కడి నుంచి అలా ఆయన అన్నాడు, అది నాది కాదు, ఆ పార్టీలో కీలకమైన వ్యక్తిది అన్నాడు. ఎవడన్నా అడగండి నన్ను. ఆడవడు అంటే అదిగో చూడండి, ఆ నాలుగు ఫోటోలు రిలీజ్ చేశాడు. ఆవిడ కేక్ కోస్తున్నాడు, అది కోస్తున్నాడు, ఇదిగో అది నాది కాదు, డిఎన్ఏ టెస్టులు రెడీ అంటే అతగాడు రెడీ అవుతాడేమో చెప్పండి డిఎన్ఏ టెస్టుల కంటే. అతగాడు అన్నాడు, తూచి నహి నేను రాను అన్నాడు. సేమ్ ఈయనేమో ఎక్కడో ఉన్నాడు ఉరియా గారు. ఉరియా గారు ఎక్కడో ఉంటే మీరు గమనించండి, ఉరియా గారు ఎక్కడో ఉంటే ఇప్పుడు ఈవిడ ప్రెగ్నెంట్. పబ్లిక్ తెలీదా? పబ్లిక్ ఖచ్చితంగా డౌట్. ఇదేంటి అలా ఆయన నెల నెల అక్కడ డ్యూటీలో ఉంటే ఈవిడ ప్రెగ్నెన్సీ టైంలో, అది థర్డ్ మంత్ ఎలా, ఇంకా ముందే యుద్ధానికి పోయారుగా, ఈ డౌట్స్ అనేవి పబ్లిక్ వచ్చేస్తాయని రాజుగారు చూడండి, king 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 David గారు క్రిమినల్ థాట్స్ వచ్చేసి ఆయన పిలిచాడు. ఏమన్నాడంటే, ఇలా రా, నీకు హాలిడేస్ ప్రకటిస్తున్నాను, సెలవులు, ఇంటికి వెళ్ళి సరదాగా పార్కులు బీచ్లను తిరిగి అన్నాడు. ఎవరిని?
యుద్ధం ముమ్మరగా జరుగుతున్నప్పుడు సైనికుని పిలిచి, సైన్యాధిపతిని పిలిచి, ఇదిగో నీకు చక్కటి సెలవులు ఇస్తాను, మీ ఆవిడతో సరదాగా కక్క ముక్క డొక్క తిని హ్యాపీగా ఉండి ఇంట్లో అంటే, అంటే సార్ ఈ టైంలో నాకు హాలిడేస్ అంటున్నారు, అది కాదు సార్ అంటే, ఎలవయ్యా యస్నంగా రాజుగా అంటే, అది కాదు సార్, దేవుని మందసం అక్కడ ఉంది, దేవుని ప్రజలు అక్కడ ఉన్నారు, నా సాటి సహోదరులు అక్కడ యుద్ధం చేస్తున్నప్పుడు నేను ఈ టైంలో పోయి మా ఆవిడతో నేను ఎలా సరదాగా ఉండగలను సార్ అంటే, ఈ కుర్రాడు ఈయనలా లేడని రాత్రి రాత్రికే డ్రింకింగ్ పార్టీ పెట్టాడట. ఎవరో ఈ పనులన్నీ చేసేది? డ్రింకింగ్ పార్టీ అంటే తెలుసు కదా, థమ్స్అప్ కాదు, ఇందాక సోడా తెచ్చారు అది కాదు. డ్రింకింగ్ పార్టీ అంటే ఈ డ్రింక్లు అనుకుంటారు, థమ్స్అప్ ఇంకేమన్నా చెప్పండి, పెప్సీ సెవెన్ అప్ ఇవి కాదు, సుత్తి లేకుండా మాట్లాడడానికి. ఆ తెచ్చిన డ్రింక్ ఏంటో తెలుసా? మద్యం. మద్యం దావీదు గారే మద్యం పార్టీ ఇచ్చారట. మద్యం పార్టీ ఇచ్చి జాగ్రత్తగా జోకొట్టి ఈ మత్తులో వెళ్ళిపోయి నీ భార్యతో తప్పు చేయి అన్నట్టు ఎంకరేజ్ చేశాడు. కానీ విషయం చెప్పిన ఆయన వెళ్ళలేదు, ఆ గుమ్మం దగ్గర నిద్రపోయాడు. వెళ్ళలేడు రీడు, ఎంత చెప్పినా లేడు, చెప్పినా వినేలా లేడని రాత్రికి రాత్రి స్కెచ్ చేసి ఆ ఉత్తరం ఒకటి రాయించి ఆ ఉత్తరం తన చేతికి ఇచ్చి సైన్యాధిపతి చేతుల్లో పెట్టమన్నాడు. ఉత్తరంలో ఇలా రాయించాడు. యుద్ధం ముమ్మరంగా జరుగుతున్నప్పుడు ప్రాకారాలకు దగ్గర కంటే ఎప్పుడు శత్రువు, నేను డిపార్ట్మెంట్లో పనిచేసుకుంటే నాకు తెలుసు, ఎప్పుడు ఫైర్ పైనుంచి ఓపెన్ అయినప్పుడు ఇటు నుంచి ఫైర్ ఓపెన్ చేయకూడదు. ఎందుకంటే ఇటు నుంచి ఫైర్ కన్నా పైనుంచి ఫైర్ ఓపెన్ చేస్తే వాళ్ళదే అసాల్ట్ ఎక్కువ ఉంటుంది, వాళ్ళ వాళ్ళ ఫైర్ ఎక్కువ అవుతుంది. అందుకే ఎప్పుడు ఫైర్ చేస్తున్నప్పుడు పైనుంచి చేస్తున్నోడిదే విజయం ఎక్కువ ఉంటుంది, కింద నుంచి చేస్తున్న వాళ్ళు త్వరగా తక్కువ అవుతుంది. అందుకే దావీదు గారికి యుద్ధ నైపుణ్యాలు తెలిసింది. అందుకే ఏమన్నాడంటే మనోళ్ళని కోటకు దగ్గరికి తీసుకుపోయి, ఎందుకంటే ఖచ్చితంగా మనం ఎంత బాణాలు వేసినా వాళ్ళు తగులుతలేదు, కానీ వాడు వేస్తే కానీ ఖచ్చితంగా మనకి తగులుద్దని ఈ చిట్కా ఉపయోగించి తీసుకెళ్ళి అక్కడ పెట్టి ముందు వరుసలో పెట్టి నరికించేశాడు. చచ్చిపోయాడు. ఈ లోపల దావీదు గారు, మీరు గమనించండి, దావీదు గారు ఈయన చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఈ అమ్మాయి ఎదవరాలు గేస్తుంది. మరి అప్పటికి ఎవరికి తెలీదు ప్రెగ్నెంట్ అని, ఇంకా పొట్ట లోపలికి ఉంది, ఎవరికి తెలీదు. ఈ లోపల సమాధి కూడా ఆరలేదు. సమాధి కూడా ఆరకుండానే రాజుగారు ఇలా సింహాసనం మీదకి ఎక్కి రాజు వస్త్రాలు ధరించుకుని, కిరీటం పెట్టుకుని, కడియం పెట్టుకుని, ఇలా రాజు వస్త్రాలు వేసుకుని, ఆ గిరజాల తల ఇలా వేసుకుని ఇలా వచ్చి, నేను బత్షెబాను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను. ప్రజలు గొర్రెలు కదండి ఏంటన్నా, ఎంత మంచి హృదయం దావీదు, విధవరాండ్లు చేసుకుంటాను అంటున్నాడంటే ఇలాంటి మంచి రాజు మనకి ఎక్కడైనా ఉంటాడు. ఈ గుండె బతకాలి అన్నారు ఎవరిని? దావీదు గారిని చూడండి ఎలా సింపతి కొడుతున్నాడు చూడండి, ఎలా సింపతి కొడుతున్నాడు చూడండి, ఏమంటున్నాడు చూడండి, సింపతి ఎలాగా విధవరాండ్లే చేసుకుంటాను అంటున్నాడంటే ఎంత మంచి. సాటి సైనికుడు చనిపోతే ఆ సైనిక కుటుంబానికి అండా కొండ దండగా నిలబడుతుంది మన రాజు అండి. పేదల హృదయాన్ని చూసి కరిగిపోతాడు మన రాజు. టక టక్ మన సమాధి ఆరకుండానే పెళ్లి చేసేసుకున్నాడు. పెళ్ళి అయిపోయింది. ఎవరికీ తెలియదు, కప్పేశాను అనుకున్నాడు. ప్రజలకు తెలియదు, అధిపతులకు తెలియదు, ఎవరికీ తెలియదు, మూడో కంటికి తెలియకుండా కప్పేశాడు. సరిగ్గా టైంలో దేవుడు ప్రవక్తను పంపాడు. ఆ ప్రవక్త పేరు నాతాను. మీరు ఆ సీన్ ఊహించుకోండి. ఆ సింహాసనం మీద కూర్చున్నప్పుడు ఎప్పుడులాగే కూర్చున్నాడు, ఎవరికి తెలియదు. ఎందుకంటే ఆ రాజు దర్బారు అంతా మొత్తం అలా కూర్చున్నాడు, ఎప్పుడులా కూర్చున్నాడు, ఎలాగ వస్త్రాలు వేసి కూర్చున్నాడు, అదే గంభీరంగా కూర్చున్నాడు. చూస్తుంటే అందరికీ అందరూ చూస్తుండగా రాజు ఆ డిగ్నిటీ ఏం తగ్గలేదు. అలా కూర్చుని ఉండగా ఈ ప్రవక్త వచ్చాడు. అయ్యా మీకు చిన్న పిట్టకథ చెప్పాలి.
ఒకడు బలిసినోడు ఉన్నాడండి, ఒక పేదోడు ఉన్నాడండి. బలిసినోడికి బాగా కొవ్వెక్కి కూరకండి ఆ పేదోడు గొర్రెను కోసేస్తా అన్నాడండి. ఇది మన ఆస్థానంలోనే జరిగిందండి. ఈ బలిసినోడు ఏం చేశాడంటే, వీడికి ఎన్నో గొర్రెలు మందల గొర్రెలు ఉండగా ఆ గొర్రెల మందలు ఒక్క గొర్రెను కూడా కోసుకోకుండా కూతుర్లా బంగారు బొమ్మలా పెంచుకుంటున్న ఆ గొర్రె పేదోడు గొర్రెను లాగేసుకున్నాడండి, కోసుకుని తినేశాడండి. ఇలాంటి ఘోరం మన దేశంలో జరిగింది రాజా. ఈ ఈ ఘోరానికి మీరు ఏం తీర్పిస్తారనగానే ఎవడాడు అన్నాడు. నా ఆస్థానంలో నీతి న్యాయాలు జరిగిస్తున్న నా ఆస్థానంలో ఎవడాడు పేదలకు అన్యాయం చేసింది, ఎవడా బలిసినోడు, ఎవడా కళ్ళు నెత్తికెక్కువైపోయినాడు, ఎవడు చెప్పు అని అడిగాడు నాతాన్ని. అప్పుడు నాతాను అన్నాడు, ఆడెవడో కాదు మీరే అన్నాడు. నాతాను దావీదుని చూసి, ఆ మనుష్యుడవు నీవే, ఆ మనుష్యుడవు నీవే, ఆ క్రిమినల్ యాటిట్యూడ్ కలిగినది రాజా మీరే అన్నాడు. ఇప్పటి వరకు కిరీటంతో కప్పాడు ఆ క్రైమ్ని, ఎప్పటి వరకు ఆ నేరాన్ని రాజవస్త్రాలతో కప్పాడు, ఎప్పటి వరకు ఆ నేరాన్ని రాజ సింహాసనంతో కప్పాడు, ఎప్పటి వరకు ఆ గంభీరత్వంతో కప్పాడు, కప్పలేకపోయాడు. దేవుడు ముఖం మీద ఏలెట్టి చెప్పాడు, ఆ నేరం చేసిన నువ్వే, ఆ గొర్రె పిల్ల ఉరియా భార్య, ఆ పేదోడు ఉరియా, ఆ నేరం చేసిన బలిసినోడు ఆ మీరే. దావీదులో ఉన్న గొప్ప హృదయం ఏంటి చెప్పనా? ప్రజలందరూ చూస్తున్నారు, ఏమనుకుంటారు, ప్రజలందరూ చూస్తుండగా ఇలాంటి పని చేశానని ఈ మనిషి అందరి ముందు మాట్లాడుతున్నాడు, ప్రజలందరికీ తెలిసిపోయేలా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు నేను ఏమైపోతానని ఏమని అనుకున్నాడండి? నువ్వెవడవరా నాకు చెప్పడానికి, నీ బతుకెంత, నీ సేవంతా, నువ్వెవడవరా నాకు చెప్పడానికి అన్నాడా? రాజసింహాసనం మీద ఉండగా, కిరీటం ఉండగా, ఇదంతా చూస్తుండగా, రాజదర్బార్లు ఉండగా, పక్కన బాడీగార్డ్ సైనికులు ప్రజలు ఉండగా, వాళ్ళందరూ చూస్తుండగా ఇలాంటి పని చేసామని అనగానే ఇశ్రాయేలు అందరూ చూస్తుండగా, లేదా ఎంతో కొంతమంది చూస్తుండగా ఆ మాట అన్నప్పుడు రాజు ఏమనుకుంటాడు? వెంటనే ఇశ్రాయేలు బాగా వినండి, ఇప్పుడు ఆ నేరానికి అడ్మిట్ అయ్యాడు అనుకోండి, అంటే ఒప్పుకున్నాడు అనుకోండి, ప్రజలలో ధర్నాలు జరగచ్చు. జరుగుతాయో జరగవా? ఛీ, మంచి రాజు అనుకున్నాం, చంపేసా కదయ్యా నిండు ప్రాణం. మంచి రాజు అనుకున్నాం, నీ సైనికుడికే నువ్వు సెక్యూరిటీ ఇవ్వలేనప్పుడు మా కాపురాలకు నువ్వు సెక్యూరిటీ ఇవ్వగలవని ధర్నాలు జరిగితే రాజు ఏమైపోతాడు? నమ్మినోడు గొంతే కోసావే, నమ్మినోడు గొంతే కోసావే, మేము నోరెత్తితే మా గొంతులు కొయ్యవా అని అడిగితే ఏమైపోతావు? చంపేశావు, నిలువెల్లా ఓ కాపురాన్ని నాశనం చేసి పడేసావు, నేను నమ్మిన వ్యక్తిని నాశనం చేసి పడేసావు, ఇలాంటోడువా? ఛీ, ఇలాంటి రాజు మాకొద్దు, ఆ సౌలే బెటర్ మాకు, ఇలాంటి రాజు మాకొద్దు, సౌలుకి సింహాసనం పిచ్చింది తప్ప సౌలుకి సంసారాలు పిచ్చి లేదు, ఇలాంటి రాజు మాకొద్దని ఒకవేళ జనాలు తిరగబడితే ఇప్పుడు తిరగబడతారు చెప్పనా? ఎస్, నాతాను నిజంగా నేను ఆ తప్పు చేసినని ఎప్పుడైతే ఒప్పుకుంటాడో, ఒప్పుకున్న వెంటనే జనాలు తిరగబడితే ఆయన సింహాసనం ఉంటుందా చెప్పండి?
ఇవన్నీ ఆలోచించుకున్నాడు దావీదు, ఇవన్నీ ఆలోచించుకున్నాడు దావీదు, ఆలోచించుకున్నాడు. ఒకటి, నా సింహాసనం పోయినా పర్లేదు, నా రాజు గౌరవం పోయినా పర్లేదు, ఈ ప్రజలు రాస్తా రోకలు చేసినా పర్లేదు, ఈ ప్రజలు నన్ను ఎన్నెన్నో మాట్లాడినా పర్లేదు, నా మీద ఎన్ని జరిగిపోయినా పర్లేదు, తప్పు చేశాను అందరి ఎదుట చెప్పండి ఒప్పుకుంటున్నాను, ఎస్ తప్పు చేశాను. ఆ మోజులో, ఆ పాపంలో, ఆ కళ్ళు నెత్తికెక్కి ఏం చేశాను నాకే తెలియదు, తప్పు చేశాను, మనిషిని చంపేంత తప్పు చేసేసాను, పాపానికి ఒడిగట్టాను. ఇప్పుడు అడు దావీదు దగ్గర, అయ్యయ్యా మీరు అలా ఒప్పుకోకండి, ప్రజలు తిరగబడిపోతారు, అయ్యా మీరు అలా ఒప్పుకోకండి, ప్రజల్లో సింపతి పోతుంది, అయ్యా మీరు అలా ఒప్పుకోకండి, ఏమైపోతుంది అంటే దావీదు అంటాడు, ఏమైపోయినా పర్లేదు, ఎందుకంటే ఇప్పుడు నాకు కావాల్సింది ప్రజల సపోర్ట్ కాదు, నా దేవుని సపోర్ట్. దావీదులో చూసి నేర్చుకోవాల్సింది చెప్పిన, తప్పుని తప్పుగా చెప్పేలా చెబితే ఖచ్చితంగా ఒప్పుకుంటాడు. అందుకే దావీదు హృదయం దేవుడికి నచ్చింది. దావీదు హృదయం దేవుడికి ఎందుకు నచ్చిందంటే చేసిన తప్పు ప్రజల ముందైనా ఒప్పుకుంటాడు, ఎక్కడైనా ఒప్పుకుంటాడు. కాబట్టి ఈ రాత్రి నేను చెప్తున్నాను, నువ్వు కూడా దావీదులా నచ్చాలంటే ఒప్పుకో. ఈ ప్రసంగం నేరుగా నీకు తగిలితే ఒప్పుకో. ఈ ప్రసంగం నేరుగా నేను గుచ్చితే ఏం చేసావో ఈ రోజు వరకు ఒప్పుకో. ఏమేమి జరిగించావో ఒప్పుకో. అబద్ధాలు ఆడుతున్నావో, దొంగ పనులు చేస్తున్నావో, ఎదుటోడు లాక్కుంటున్నావో, అన్యాయపు బతుకు బతుకుతున్నావో, ఏ చీకటి ముసుగేసుకుని తిరుగుతున్నావో, నీ తల్లిదండ్రులు కళ్ళు కప్పుతున్నావో, భార్య కళ్ళు కప్పుతున్నావో, భర్త కళ్ళు కప్పుతున్నావో, సేవ కళ్ళే కప్పు తిరుగుతున్నావో, ఏం చేస్తున్నావో ఒప్పుకో. దేవుడి దగ్గర ఒప్పుకో. దావీదు ఒప్పుకుంటాడు. దావీదు హృదయం ఎలాంటి తెలుసా? దావీదు ఒప్పుకుంటాడు, ఖచ్చితంగా ఒప్పుకుంటాడు, చెప్పుకుంటాడు, ఏడుస్తాడు, పశ్చాత్తాపడిపోతాడు. ఎస్, నేను చేశాను తప్పు చేశాను, నేను పాపము చేసితినని దావీదు నాతానుతో అనగా, నాతాను నీవు చావకుండునట్లు యెహోవా నీ పాపమును పరిహరించను. నువ్వు చావకున్నట్లు ఒప్పుకుంటున్నాడు. చూడండి, ఒప్పుకుంటున్నాడు. అడుగుతున్నాను, ఒప్పుకుంటున్నావా? ఒక మాట అన్నావంటే ఒప్పుకోవు, ఒక అబద్ధాన్ని ఒప్పుకోవు, ఒక ఒక చేసిన పనిని ఒప్పుకోవు, ఒక ఏ విషయంలో చూడండి ఏది ఒప్పుకోవు. కానీ నీకు దావీదులాగా దీవెనలు చేయాలి, దావీదులా నేను రాజుని చేసేయాలంటే ఎలా చేస్తాడు? దావీదు రాత్రికి రాత్రే రాజు అయిపోలేదు. దావీదు రాజు ఎందుకు అయ్యాడు తెలుసా? హృదయం యథార్థమైనది కనుక. యథార్థవంతులు చెప్పండి తప్పక వర్ధిల్లుతారు.